ఎంతమంది నాకు ఆయన కూర్చున్నాడు కొంత పోయిన ప్రభుత్వంలో చక్రపాల్ సున్నిపేటలో ఒక విలేకర్ని రోడ్డు మీదే కొట్టించాడు అప్పుడు చూపించుకోలేదే మీరు చూపించుకోలేదేరా మీరు వీళ్ళ విలేకర్నే రోడ్డు మీదే స్తం ఇచ్చాడు ఆయన ప్రజాస్వామ్యం చేశాడు ఐదు మంటలు చెప్పాడు నేను నియోజకవర్గంలో మనం అధికారంలో కూర్చున్నాయి ఈ చక్రబాబు రెడ్డి తిక్క బుద్ధలు చూస్తాడు ఎన్ని మంటలు ఐదు మందిని పంపించినట్టు నేను అదే పని నాకు వేరే పని లేదు మనుషులు పంపించడమే పని నా ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టారు కదా అని చెప్పేసి నీ బుద్ధుడు మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా ఏమన్నా మర్చిపోయినా నువ్వు ఏమైనా కూడా విషయాలు కనుక్కోకుండా నీ బుద్ధి ఉన్నట్టు మాట్లాడుతుంది ఇక్కడ ఒప్పుకున్న వాళ్ళు ఎవరు లేరు లేరుద్దరి మీద కోర్టులో డెఫమేషన్ కేసు వేస్తాం ఖచ్చితంగా మరువు నష్టం రావా ఎవరైతే అంద ప్రాంతాలు చంద్రబాబు స్థాయి టెస్ట్ నాకు ఏమి నువ్వు ఇస్తే రానా టెస్ట్ చేయించుకుందిరా నిజాయితీ నిరూపించుకుందరా నువ్వు తాగినవా లేదా అని చెప్పేసి నేను ఆరోపణ చేస్తున్నా నిజాయితీ చూపించుకుందా పిలిచి వస్తే కదా ఆసుపత్రికి వాడికి టెస్ట్ చేస్తాడు కదా నేను తాగినానా లేదు వాడు ఇస్తాడు కదా నీకు రిపోర్టు ఈడ తిక్క కూతాడు చిక్క నాయల తిక్కవాడి వాడితే ప్రజలు ఊపుకుంటారు అంటారు ఎవరు ప్రజలు ఊపుకుంటారు ఈ రోజు నువ్వు విషయం నాకు ఎన్ని మేసేజ్ లాంటికి అవి ఎన్ని చెప్పకూడదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంతమంది ఇబ్బంది పడినారో మన నియోజకవర్గాలతో తెలుసు పక్క నియోజకవర్గాలు కూడా తెలుసు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ వల్ల సమస్యలు అనేకమైన సమస్యలు ఉంటాయి ఈ సమస్యలన్నీ కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి మన సంబంధిత శాఖ మంత్రులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి ఏమి ఎందుకు దొరుకుతుంది ఇక్కడ అభివృద్ధి చేయాలంటే వాళ్ళతో ఇబ్బంది వస్తుంది సంక్షేమం చేయాలంటే ఇబ్బంది వస్తా ఉంది ఒక పైప్ లైన్ వేయాలంటే గ్రామాలలో నీళ్ళు తాగడానికి వీలు వేయాలంటే కూడా వాళ్ళు అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారు ఇవన్నీ నేను దృష్టికి తీసుకుపోతాం గతంలో తీసుకుపోయినాం ఇప్పుడు కూడా తీసుకుపోతాం ఏవి ఆదో ప్రజల కోసం ఖచ్చితంగా ప్రజలు పనిచేసి భారతంలో వచ్చినానవుడు వచ్చినాను గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఎందుకంటే ఈ లంఘనాలు ఇష్టం వచ్చేట్టు మాట్లాడతారు కదా వెనక తెలు ముందు తెలుగు అవునా మీడియా ఉంది కదా చిన్న ఉంది కదా రాసుకుంటుంటారు మనం కూడా జాగ్రత్తగా చూసుకొని ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం మహానాదిలో రోడ్లేని కూడా అడ్డం పడ్డారు ఏపీ వెనక బండ కూర్చోయింది మనిషి అని చెప్పాలమ్మా నిన్న ఈ ప్రాయం ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా అధికారంలో ఉన్నా మేము ఏదైనా చేయకుంటే వేలైతే చూపండి చేస్తాము అది కానీ కనికమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు అనుకోవాలన్న జ్ఞానం లేదు నీకు మంత్రి గారు ప్రోగ్రామ్ వచ్చారు మన నియోజకవర్గానికి నేను ఆత్మపూర్ నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్ లో కూడా ముందు దాకలే శ్రీశైలమే నేర్లే దాంట్లోనే ఉన్నాక దూరణాల దగ్గర చెక్పోస్ట్ టయానికే దాట్లే తొమ్మిది గంటలు గేటు ముగుస్తారు అవునా టయానికే దాట్లేదు అక్కడికి పోయినా శిఖరం దగ్గర బండి ఆపిన ఎందుకంటే అప్పుడు పది గంటలైంది నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి రాకూడదు కొంతమంది వదులుతున్నారు కొంతమంది వదలడంలో ఏదో చిన్న కరాట పెట్టుకున్నారు నేను బండి ఆపి వాళ్ళు నడిచి ఎవరెవరు బ్యూటీలో ఉన్నారో ఫోటోలు తీసుకున్నా ఇది నేను చేసినది యాక్ట్ వాడిని మన పిల్లోడు వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే నాకు చేయి ఫ్రీగా దిగుతాడు ఇటు రాలాసా మేము వాడిని కొట్టాడు వీళ్ళు దిగుతాడు ఆ పిల్లోడు మన పిల్లోడు వాళ్ళనే కొడతాను నేను ఈ రోజు నేను కాదు వాళ్ళనేదే కూర్చోవను ఎవరైతే ఇసుకోవాలని పిల్లోడో మన పిల్లోడో కాదు లేదా వైఎస్ఆర్ పార్టీ కనుక్కోవను వంద దాగొచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే నువ్వు గేట్లు తీయవా అని కొట్టానంట అక్కడ ఎత్తిన ఇందాక ఒక పక్క చక్కడి పెగ్గు పోల్సి ఒక పక్క అంబటి రావడం వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రాజకీయం ఏమి కాదు మనకు పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి మనం అన్

ఏమి జరిగింది అక్కడ అసలు వాస్తవాలు ఏంటి గ్రీపెల్స్కోకుండా మీద ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీద ఒకటి పెట్టుకున్నావు ఉంది కదా అని చెప్పేసి వీళ్ళ తండ్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే అశోక్ మీద కూడా చేసుకుంది జనసేన విద్యార్థి కదా అంటే వాళ్ళ ప్లాన్ రాము ఏమైనా పెట్టలే బీజేపీ విద్యార్థి అవునా ఈమెను కూడా విటంగా సరిపోయినా అనుకుంటున్నారేమో ఎనక బండ కూర్చోయింది మర్చిపోయిన చెప్పలేమా నిన్నప్పుడు ఈ తరగతి ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా అధికారంలో ఉన్నాం మేము ఏదైనా చేయకుంటే వేలైతే చూపండి చేస్తాము అది కానీ అధికమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు మంత్రి గారు ప్రోగ్రామ్కి వచ్చారు మన నియోజకవర్గానికి నేను ఆత్మపురి నుంచి బయలుదేరి గెస్ట్ హౌస్ కుటుంబం అవుతుంది అన్న శ్రీశైలమే చేరలే దాంట్లోనే ఉన్నాక ধর দোস্টে দাঁড়ান তোমি গেট গেটে পুকুর টয় দাঁড়িয়ে পাই শিক দিয়ে